మీ సన్నిధానంలో తండ్రి మీ మాటలు తండ్రి ధ్యానించుకొనుచుండగా మీ యందు భయభక్తులు కలిగిన జీవితం తండ్రి విన్నవారు కానీ తండ్రి, చెబుతున్న మేము కానీ తండ్రి కలిగి ఉండడానికి తండ్రి సహాయం అనుగ్రహించండి. సమస్త వేషధారణను తండ్రి తీసివేయండి. మీ ఎదుట తండ్రి యథార్థ వర్తనులుగా తండ్రి నిలబడటానికి తండ్రి సహాయం అనుగ్రహించమని, మీ దాసునైనటువంటి తండ్రి నన్ను బలపరచమని, ఇప్పటి వరకు అందించినటువంటి తండ్రి మీ దాసురాలను కూడా తండ్రి సమయోచితమైన జ్ఞానంతో నింపమని మీ కృపాహస్తాలకు తండ్రి సంఘాన్ని అప్పగించుకుంటూ మమ్మల్ని మేము అప్పగించుకుంటూ మా ప్రభువును మీ కుమారుడైన యేసు వారి యొక్క శ్రేష్ఠ నామమున తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్ఠ నామమున అందరికీ నా యొక్క శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. పిల్లరా, మరి నిన్నటి వారం మాట్లాడుకున్న విషయం ఎవరికైనా గుర్తుందా? చేతులు ఎత్తండి, చెప్పకండి, ముందు చేతులు ఎత్తండి. నిన్న వారం చెప్పుకున్న సబ్జెక్టు, నిన్న వారం వచ్చిన వాళ్ళు ఎంతమంది? నిన్న వారం వచ్చిన వాళ్ళు సరిగ్గా లేపండి, తెలుస్తలేదు నాకు. అలాగే ఉంచండి చేయలు. నిన్న వారం వచ్చిన వాళ్ళు అలాగే ఉంచండి చేయలు. చాలిందన్న ఒకసారి నిలబడి ఏం చెప్పానో ఒకసారి చెప్పు. స్త్రీలలో చెల్లి చంద్రకళ ఏం చెప్పామో ఒకసారి ఒక 4 మాటలు చెప్పండి. అమ్మా చెప్పమ్మా.
లోభి, జారత్వము, విగ్రహారాధన,
ఓకే అమ్మా, అందరూ చప్పట్లు కొట్టండి. మిగిలిన ఇక నుంచి వారం వారం అడగాలని నిర్ణయించుకున్నాను కనుక నిన్న వారం కొన్ని విషయాలు నిజంగా సహోదరిమణి గారు వింటున్నారు, అందుని బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు. నిన్న వారం చెప్పుకున్నటువంటి పత్రిక ఏం పత్రిక అది? కొరింథీయులు రాసిన మొదటి పత్రికలో కొన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. నెక్స్ట్ వారం కూడా అడుగుతాను, సరేనా? చాలా జాగ్రత్తగా. నిన్న వారం చెప్పుకున్న విషయాలు కొరింథీయులు రాసిన ఈ మొదటి పత్రికలో ఉన్న కొన్ని విషయాలను మాట్లాడుకోవడం జరిగింది. ఒకసారి మనం అక్కడికి వద్దాం, ఆలోచించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి దయచేసి బైబిల్ కలిగిన ప్రతి ఒక్కరు కూడా తీయండి. ఒకసారి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం.
మీలో ఉన్నదని
మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు.
వదంతి కలదు. మీలో ఒకడు
మీలో ఒకడు అన్యజనులలోనైనను జరగదు. ప్రతి సంఘానికి అవసరమైన పత్రిక ఏ పత్రిక అయినా ఉందనంటే, అంటే అన్ని పత్రికలు అవసరమే. అందులో కొరింథీయులు రాసినటువంటి ఈ పత్రిక చాలా అవసరం కదా. చాలా జాగ్రత్తగా ఉండండి అమ్మా, జాగ్రత్తగా ఉండండి. పౌలు గారు ఎన్ని పత్రికలు రాశాడు చెప్పండి అమ్మా, మరలా చెప్పండి. ఎన్ని పత్రికలు? 14 పత్రికలు. కొత్త నిబంధనలు ఎన్ని పుస్తకాలు? 27 పుస్తకాలలో 14 పుస్తకాలు ఎవరు రాశారు? అపోస్తులుడైన పౌలు గారు రాయటం జరిగింది. అమ్మా చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ 14 పత్రికలలో ఈ పత్రిక సంఘానికి ఎందుకు అవసరమైంది అని అన్నానంటే, కిందకు వచ్చేసరికి చెప్పాడు. ఏమని చెప్పాడు అంటే చూడండి, 7వ వచనంలో, మీరు పులిపిండి లేని వారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన సౌండ్ పులిపిండిని తీసి పారవేయుడి. ఇంతేగాక క్రీస్తు అను మన పస్కా గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండినైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమును పులియని రొట్టెల పండుగ ఆచరింతుము అన్నాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాడు అనంటే, సంఘం పవిత్రమైనది. యేసుక్రీస్తు వారు తన రక్తాన్నిచ్చి, సంఘం ఎంత విలువైంది అంటే యేసుక్రీస్తు వారి రక్తం గురించి చెప్తాడు, అమూల్యమైన రక్తం. యేసుక్రీస్తు వారి రక్తం ఎంత డబ్బైనా వెలకట్టలేం, ఇంకా వెండి బంగారాలైనా వెలకట్టలేం, ఆస్తి పాస్తులైనా వెలకట్టలేని తన రక్తముతో సంఘాన్ని స్థాపించాడు కనుక సంఘం పరిశుద్ధంగాను పవిత్రంగా ఉండాలి అనుకున్నాడు కనుక దేవుడు ఇప్పుడు ఈ సంఘాన్ని ఎలా ఉంచాలంటే పులి అని రొట్టెల పండగ అన్నాడు, పులిసిన పిండి లేకుండా అన్నాడు. అందుకనే నిన్నటి వారం చెప్పుకున్నట్లుగా సంఘానికి ఒక క్రమం నేర్పిస్తున్నాడు. నిన్న వారం చెబుతూ ఒక మాట అన్నాను, కాస్త కఠినమైన పరిస్థితులు మాట్లాడటం జరిగింది. దేవుడు ఏం చేయమన్నాడు అలాంటి వారిని సంఘంలో నుండి? ఏం చేయమన్నాడు? ఎలాంటి వారిని వెలేసేయమన్నాడు సంఘంలోంచి?
వావి వరసలు లేని వాణ్ణి సంఘం నుండి ఏం చేయమన్నాడు? వెలివేసేయమన్నాడు. ఇంకా ఎవరిని వెలివేసేయమన్నాడు చూడండి, 11వ వచనంలో అన్నాడు కదా, ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడు ఎవడైనను జారుడు గాని, లోబోతు గాని, దోచుకున్నవాడు గాని అయిన యెడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపను కూడదని మీకు వ్రాయుచున్నాను.
ఇప్పుడైతే సహోదరుడు అనబడిన వాడు ఎవడైనను జారుడు గాని, లోబి గాని, దోచుకొనువాడు గాని అయి ఉండిన యెడల అట్టి వానితో సాంగత్యం చేయకూడదు, భుజింపను కూడదని మీకు వ్రాయిచున్నాను.
సంఘంలో నుండి ఎలాంటి వారిని వెలివేసేయమంటున్నాడంటే ఈ లక్షణాలు ఉన్న వారిని సంఘంలో నుండి ఏం చేయమన్నాడు? ఒకవేళ మీలో ఎవరన్నా ఉన్నారేమో ఒకసారి గమనించుకోండి. ఎవరెవరట? జారుడు అంటే ఎవరో? వరసలు లేని వారు. ఇంకా ఎవరో? లోబి. లోబి అంటే మాటిచ్చి తప్పేవాడిని ఏమన్నాడు దేవుడు? లోబి అన్నాడు. ఎందుకంటే దేవుడు నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నాడు. ఇప్పుడు మీరు నిన్న వారం మనం చెప్పుకుంటూ అననీయ సప్పీరాల గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు అననీయ సప్పీరాలు ఏం చేశారు? ఇస్తానని ఇవ్వలేదు కనుక అక్కడ పేతురు గారు ప్రశ్నించినట్టు కూడా మనం చూస్తాం. లోబి కానీ, తిట్టుబోతు కానీ, త్రాగుబోతు కానీ, దోచుకున్నవాడు కానీ, విగ్రహారాధికుడు కానీ, ఒకవేళ ఎవరైనా ఉంటే దేవుడు ఏం చేయమన్నాడు? ఏం చేయమన్నాడు? సంఘం నుండి ఏం చేయమన్నాడు? ప్రారంభ సంఘం అంత చాలా కఠినంగా ఉండేది. మరి ఇప్పుడు సంఘాల్లోనికి ఎవరు వచ్చేస్తున్నారు? సంఘంలో మెయిన్ పనులు చేసేవాళ్ళు ఎవరు చెప్పండి? ఇప్పుడు తాగేవాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? సంఘానికి పెద్ద, చర్చికి అంటే కులానికి పెద్ద కాదు, పక్కన పెట్టండి. కులాలకు పెద్దలు ఉన్నారు, వాళ్ళ విషయం పక్కన పెట్టేయండి. లేకపోతే ఆటో యూనియన్కి పెద్దలు ఉన్నారు, అలాంటి వాళ్ళని పక్కన పెట్టేయండి. కానీ చర్చికి పెద్ద, చర్చికి పెద్ద ఎవరు? త్రాగేవాడు చర్చికి పెద్ద. అసలు దేవుడు ఏమన్నాడు? త్రాగేవాడిని ఏం చేయమన్నాడు? మరి అటు ఎవరు చర్చికి పెద్ద అయిపోయారు? ఎవరు చెప్తారు? నేను చెప్తాను, దేవుడు చెప్తున్నారు ఇక్కడ. మళ్ళీ నేను చెప్పాను అనుకుంటారు, మరి నేను చెప్పట్లేదు. ఎవరు చెప్తున్నారు? దేవుడే, సాక్షాత్తు దేవుడే అపోస్తులుడైన పౌలు గారి ద్వారా రాయిస్తున్నాడు. తిట్టుబోతు చర్చిని నడిపించే వారిలో ఎవరుంటున్నారంటే మెయిన్ ఇప్పుడు కీలకమైపోయారు. ఎవరు కీలకమైపోయారంటే తిట్టేవాడు కూడా చర్చిని నడిపించేవాడే, బూతులు మాట్లాడేవాడు కూడా చర్చిని నడిపించేవాడే, జారత్వం చేసేవాడు కూడా ఇలాంటి వాళ్ళు దేవుడు ఏం చేయమన్నాడు చెప్పండి? బయటికి గెంటేయండి అన్నాడు. కానీ ఎవరినైతే దేవుడు బయటికి గెంటేయమన్నాడో వాళ్ళు ఏమైపోయారు? ఏమండి, బయటికి గెంటేయమంటేనండి అండి చర్చిలోనండి. ఈ రోజుల్లో మనం ఆలోచిస్తే, ఈ రోజుల్లో గెంటేయాలి అని అనుకుంటే బయటికి నెట్టి ఎక్కడ పెట్టుకున్నారట? ఇప్పుడు దీనివల్ల ఏం జరుగుతుంది, దీనివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఆ వ్యక్తితోనే పోదట. మనం నిన్న వారం కూడా ఆలోచించాం. ఏం ఆలోచించామంటే, ఒక పూరిల్లు అంటుకుంటే ఆ ఇంటితోనే పోదు, ఎక్కడితో కూడా అంటుకుపోతే అన్ని కొంపలు అంటుకుంటాయి. ఒక్క కొంపే కాదు, ఎన్ని కొంపలు అంటుకుంటాయి? ఇప్పుడు మనం చూస్తున్నాం అది అంటుకున్నది ఒక చోటే. ఇప్పుడు ఎన్ని అంతస్తులు పోయినాయి అమ్మా? మీకు ఇంకా మీరు ఆలోచిస్తే ఒక్కొక్క ఇల్లు 14,000 కోట్లట. ఎన్ని కోట్లు? 14,000 కోట్లు. ఏంటి ఒక్కొక్క ఇల్లు 10,000 కోట్లు. ఏంటి ఒక ఇల్లు అంటే బహుళ అంతస్తులు ఉంటాయి, 100 50 అంతస్తులు ఉంటాయి. మనం ఎన్ని అంతస్తులు కట్టుకుంటామమ్మా? ఏమంటే ఎన్ని అంతస్తులు కట్టుకుంటే సుఖమేముంది తగలడిపోయిన తర్వాత, అవునా కదా? అలాగే దేవుని సంఘం ఏదైతే ఉందో, ఈ సంఘంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఈ ప్రేమ కలాపాలు ఏవైతే ఉన్నాయో, నిన్న వారం మనం మాట్లాడుకున్నాం. ఏంటి, ఒక జంటే కాదు ప్రేమించుకుంటా, వాళ్ళ నుండి ఏం చేస్తూ ఉంటారో, వాళ్ళు ప్రేమించుకుంటలేదా అని ఇంకొకటి మొదలెడతాడు, వీళ్ళు ప్రేమించుకుంటలేదు కదా అని ఇంకొకటి మొదలెడుతున్నాడు, వాళ్ళు ప్రేమించుకున్నారు కదా అని. ఇప్పుడు దేవుడు ఇలాంటి విషయాలను ఖండిస్తున్నాడు. ఎందుకంటే సంఘములో ఇలాంటివి జరగడానికి వీలు లేదు. నువ్వు పెళ్లి చూపులు చూసుకునే వేదిక కాదు ఇది. మీకు అర్థమవుతుందా అమ్మ? కాస్త ఇంకా ఎదరగంట జరగండి, వెనకాల వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా కాస్త ఎదరకు జరగండి అమ్మ, త్వర త్వరగా. కాస్త ముందుకు జరగండి, త్వర త్వరగా. సైలెంట్ సైలెంట్, నిశ్శబ్దంగా జరగండి. పిన్ డ్రాప్ సైలెంట్ లో ఉండాలి. సరే, కూర్చుని పండమ్మా, త్వరగా కూర్చుని పండు, సమయం లేట్ అయిపోతుంది.
ఓకేనా? ఇంకా వస్తున్నారా? సరే, వచ్చే వాళ్ళు వస్తారులేండి, మీరు నిశ్శబ్దంగా ఉండండి, సరేనా? ఓకే. చూడండి, ఇప్పుడు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు అంటే 13వ వచనంలో వచ్చేసరికి మాట్లాడుతున్నాడు, మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు కనుక ఆ దుర్మార్గుణ్ణి మీలో నుండి ఏం చేయమంటున్నాడు? వెలివేసే. అంటే పనులు చేసిన ఆ సంఘం నుండి ఏం చేయమంటున్నాడు? వెలివేసేయండి. ఎందుకని వెలివేసేయమంటున్నాడో ఇంకో మాట కూడా చెప్తూ మత్తయి సువార్తలో ఒక మాట చూద్దాం. మత్తయి సువార్తలో కూడా ఒక చక్కటి మాట మనకు కనబడుతుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయము 15 నుంచి ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 18వ అధ్యాయం 15 నుంచి. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతన్ని గద్దించుము. అతడు నీ మాట వినని ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచుకున్నట్లు నీవు ఒకరినిద్దరిని వెంట పెట్టుకుని అతని యొద్దకు పొమ్ము. అతడు వారి మాట వినని ఎడల ఆ సంగతి సంఘానికి తెలియజెప్పు. అతడు సంఘపు మాట వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము. చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనిషి అన్నాక ఏదో ఒక పొరపాటు చేస్తాడు. ఇక్కడ దేవుడు ఏమైనా మాట్లాడుతున్నాడంటే, ఒకవేళ ఎవరైనా పొరపాటు చేస్తే ముందు ఏం చేయాలట? వ్యక్తిగతంగా వెళ్ళి, ఒరే అబ్బాయి నువ్వు చేస్తుంది, ఎవరైతే నీ స్నేహితుడు ఉన్నాడో లేకపోతే ఎవరైతే నీ సహోదరుడు ఎవరైతే ఉన్నారో ముందు ఒంటరిగా వెళ్ళి చెప్పాలి. ఏమని చెప్పాలి? ఒరే అబ్బాయి నువ్వు చేస్తున్న పని తప్పు కాదు. ఒకవేళ అతను నీ మాట కూడా వినలేదనుకో, ఎంతమంది తీసుకెళ్లాలట? ఇద్దరు ముగ్గురిని తీసుకువెళ్ళాలి. ఇప్పుడు ఆ ఇద్దరు ముగ్గురు మాట కూడా వినకపోతే ఎక్కడ పెట్టాలంట? సంఘంలో పెట్టాలంట. అంటే ఇలాంటి పద్ధతులు ఇప్పుడు సంఘాల్లో ఉంటున్నాయా? ఈ రోజున్న సంఘాలలో ఇలాంటి క్రమం ఉందా? ఈ రోజున్న సంఘాలలో ఇలాంటి కట్టుబాట్లు ఏమైనా ఉంటున్నాయంటే అండి, ఈ రోజున్న సంఘాలలో ఎలాంటి కట్టుబాట్లు ఏమండి? అమ్మా నిశ్శబ్దం, త్వరగా చదువుకోండి, త్వరగా కూర్చోండి. అమ్మ మీరు ఇంకా కాస్త ఎదురు జరగండి అమ్మా, కాస్త ఇంకా ఎదురు జరగండి త్వరగా.
అమ్మా, చెవుడేం లేదు కదా? చెవుడేం లేదు కదా? చెవులు పనిచేస్తున్నాయా? జరగండి అమ్మా, జరగండి, త్వరగా జరగండి అమ్మా. అందరూ ఒకసారి నిలబడండి అమ్మా. అందరూ ఒకసారి నిలబడండి. అందరూ నిలబడి ఎదురు జరగండి అమ్మా. కాస్త నిలబడి ఎదురు జరగండి అమ్మ. కాస్త మీరు కూడా ఎదురు జరగండి అమ్మ. మీరు కూడా కాస్త ఎదురు జరగండి, నిలబడి. టైం అయిపోతుంది. ఎదరికి జరగండి అమ్మా, కాస్త ఎదరికి జరగండి. కొద్దిగా ఎదరికి జరగండి. కూర్చోండి ఇంకా. Silent, silent. కూర్చోవాలి ఇంకా. ఇంకెవరు మాట్లాడకూడదు, దయచేసి. దయచేసి ఇంకెవరు మాట్లాడకూడదు అమ్మా.
ఇంకెవరు మాట్లాడినా నిలబెట్టేస్తాను. ఇలాగా మిమ్మల్ని ఇంకెవరు మాట్లాడినా నిలబెట్టేస్తాను. అది ఇలాగ చూడండి. సరే, నిశ్శబ్దం. సరే, ఏం చెప్తున్నాం చెప్పండి ఒకసారి. అమ్మా ఏం చెప్తున్నావు? ఏ పత్రిక గురించి మాట్లాడుతున్నావు చెప్పండి అమ్మా. మిమ్మల్ని ఏ పత్రిక మరి అడుగుతాను, అది నిలబెట్టేస్తాను అది. ఏ పత్రిక మాట్లాడుతున్నావు అందరూ చెప్పండి. ఇంకెవరు మాట్లాడి నిలబెట్టేస్తాను, అడుగుతాను అది. కొరింథీయులు రాసిన పత్రికలో ఏ ఏ విషయాల్లో దేవుడు ఖండించాడు? ఏ ఏ విషయాల్లో? జారత్వం, లోబి, విగ్రహారాధన, తాగుబోతు, తిట్టుబోతు, దోచుకున్నవాడు కానీ అయితే ఏం చేయమంటున్నాడు దేవుడు? దేవుడు ఎందుకని ఈ క్రమం పెట్టాడు? సంఘంలో దేవుడు ఎందుకని ఈ క్రమం పెట్టాల్సి వచ్చింది అని అంటే పిల్లరా, ఒకళ్ళు పాడైపోతే వాళ్ళతోనే సరిపోదు, కానీ ఏమవుతుంది? ఒకళ్ళను చూసి ఒకళ్ళు, ఒకళ్ళను చూసి ఒకళ్ళు పాడైపోతారన్న ఉద్దేశంతో దేవుడు ఏమంటున్నాడంటే, ఒకవేళ ఇలాంటి వారు ఏమన్నా ఉంటే దేవుడు ఏం చేయమంటున్నాడు? ఎందుకని ఇంత కఠినంగా దేవుడు మాట్లాడుతున్నాడు? ఒక విషయం మాట్లాడుతున్నాడు ఏంటంటే, మనిషిలో మార్పు రావాలి. దేవుడు కోరుకుంటున్నాడు మనిషిలో ఏం కావాలి? మార్పు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకని ఇలా చేస్తే మార్పు వస్తుందా? బయటికి గెట్టేస్తే మార్పు వస్తుందా? సహవాసం వాళ్ళకి ఏం చేయొద్దు అంటున్నాడు? సహవాసం అంటే స్నేహం చేయొద్దు అంటున్నాడు. ఇంకేం చేయొద్దు అంటున్నాడు? వాళ్ళతో కనీసం ఏం చేయొద్దు అంటున్నాడు? భోజనం కూడా చేయొద్దండి. ఎందుకని దేవుడి విషయం చెప్పాడు? ఒకవేళ ఇలాంటివి ఏమైనా చేస్తే మనిషి మారతాడనంటే ఖచ్చితంగా ఆ మనిషిలో మార్పు రావాలని దేవుడు మాట్లాడుతున్నాడు. రెండు, అందులో ప్రధానమైన విషయాలు ఎందుకు ఏం చేయకూడదు? ఇప్పుడు కరోనా ఉందండి, కరోనా బాధితులమే కదా మనం అంతానే. ఇప్పుడు ఒక వ్యక్తికి కరోనా వచ్చిందనుకో, ఎంతమందికి వచ్చింది? అందరికీ కూడా ఏమొచ్చింది? అందుకని ఆ మనిషి ఏం చేసేవాళ్ళు? మీకు బాగా అర్థమని చెప్తున్నాను. ఇప్పుడు కరోనా వచ్చిందండి, ఆ టైంలో మనం ఉన్నాం. కరోనా వస్తే మనల్ని ఏం చేసేవారు? ఎక్కడ పెట్టేవారు? ఒక గదిలో మనల్ని పెట్టేసేవారు. మనతో మాట్లాడడానికి ఎలా ఉండి మాట్లాడేవారు? దూరంగా ఉండి మాట్లాడేవారు. ఏమన్నా భోజనం పెట్టాలన్నా ఒక అంటరానోడిని చూసినట్టు ఏం చేసేవారు? కొంతమంది అయితే ఆ దరిదాపులకు కూడా వెళ్ళేవారు కాదు. ఎందుకంటే అది అంటు రోగం. ఇప్పుడు ఈ రోగం ఒకళ్ళ ద్వారా ఒకరికి ఏమవుతుంది? అందుకేనండి మీ సహవాసాలు కూడా మంచిగా ఉండాలి. అందుకే అంటాడు కదా, ఆ సహవాసం చేస్తేనట 6 నెలలు సహవాసం చేస్తే వారు మీరవుతారట. ఇప్పుడు మీ స్నేహాలు కూడా మీరు చూసుకోవాలి. ఇప్పుడు మీరు చదువుకుంటా వెళ్తారు, ఇప్పుడు యవనస్తులు ఉంటారు, చదువుకుంటా వెళ్తారు. మీరు చదువుకుంటా వెళ్ళినప్పుడు ఆ సహవాసాలు కూడా వాడు చదువుకోకుండా అమ్మాయిల వెంట తిరుగుతున్నాడు అనుకోండి, వాడితో మనం సహవాసం ఏం చేయకూడదు, చేయకూడదు. ఇంకా సెల్ ఫోన్ పెట్టుకుని ఆడుతున్నాడు అనుకోండి, వాళ్ళతో ఏం చేయకూడదు. నెక్స్ట్ ఈ బట్టు ఇంకో టెంట్ వేస్తానండి, మీకు ఇబ్బంది లేకుండా. అది కట్టేటప్పుడు కట్టేనా లేస్తాను, ఇబ్బంది లేదు, అది బాధ ఏం లేదు, కట్టే. పురుషులు వెనక్కి వెళ్ళిపోండి సార్, పురుషులు కాస్త వెనక్కి వెళ్ళిపోండి.